ఆగస్టు ఎనిమిదవ తేదీన మనకు వరలక్ష్మీ వ్రతం రాబోతుంది. ఈ లోపు మీరు ఏంటంటే కనుకనండి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు చక్కగా ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే వరలక్ష్మీ వ్రతం అంటే అందరూ కూడా అండి ఘనంగా జరుపుకునే రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఆ వరాల తల్లి ఆ లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజిస్తూ ఉంటారు కదా. వరలక్ష్మీ వ్రతం లోపు ఏంటంటే కనుక ఈ వస్తువులు తెచ్చుకున్న వరలక్ష్మీ వ్రతం రోజు మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా మీకు మాత్రం ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని నిష్ట నియమాలతో ఆ తల్లిని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంటే నిష్ట నియమాలతో పూజలు చేస్తూ ఉంటారు కదా. ఈ శ్రావణ మాసం అనగానే మనకు గుర్తుకొచ్చేది నోములు, వ్రతాలు, పూజలు, అలానే కాకుండా శుభకార్యాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి దినము కూడా పండగ దినములా మనకేంటంటే గనక కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా పండగ వాతావరణం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గనక మనమండి ఈ వరలక్ష్మీ వ్రతం రోజున ఏంటంటే గనక ఈసారి మనకు ఏడాది ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మీ వ్రతం జరుపుకోవటం అనేది జరుగుతుందన్నమాట. ఆ రోజు అంటే ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తారు. అలానే కాకుండా ఏంటంటే గనక చాలామంది కూడా రెగ్యులర్గా లక్ష్మీదేవిని పూజిస్తారు. కాకపోతే ఏంటంటే గనక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనము అంటే ఆగస్టు ఎనిమిదవ తేదీన లక్ష్మీదేవిని అంటే పూజించటం వల్ల మన ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని మన పెద్దలు చెబుతున్నారనమాట. అలానే కాకుండా మన ఇంటికి మంచి జరుగుతుందని కూడా పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను తెచ్చుకోండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక వస్తువుల వల్ల అదృష్టం పడుతుందండి, ఐశ్వర్యం పెరుగుతుంది, దురదృష్టం తొలగిపోతుంది. అలానే కాకుండా ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి దాని నుంచి మనం బయటికి రాగలుగుతాము. వస్తువుల వల్ల ఏంటంటే కనుక మనకు మంచి మేలు కూడా చేకూరుతుందనమాట. ఏ వస్తువులను తెలుసుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లయకారుడైన పరమేశ్వరుడికి ప్రీతికరమైన మాసంలో శ్రావణ మాసం కూడా ఒకటి అని చెప్పొచ్చు. ఈ మాసంలో మహిళలు వ్రతాలు, నోములు, పూజలు చేసుకుంటారు. అయితే అధిక శాతం మంది మహిళలు చేసుకునే వ్రతం వరలక్ష్మీ వ్రతం. వరాల తల్లి వరలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి మహిళ కూడా అండి తమకు తోచిన రీతిలో ఏంటంటే గనక వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకుంటారనమాట. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఏంటంటే గనక వరలక్ష్మీ వ్రతం పండుగను జరుపుకోవటం ఆనవాయితీ. ఈ సంవత్సరం ఏంటంటే గనక ఆగస్టు తొమ్మిదవ ఎనిమిదవ తేదీన మనకు వరలక్ష్మీ వ్రతం అంటే జరుపుకోవటం జరుగుతుందనమాట. అంటే పండుగను నిర్వహించుకోవటం జరుగుతుంది. మరి ఈ వరలక్ష్మీ వ్రతం రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆ వరాల తల్లి మనకేంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తుందో, లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. ముందుగా మనం ఏంటంటే కనుక ఈ రోజునండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. మనం ఏంటంటే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేస్తే చాలా మంచిది. అలా లేచేసి ఇంటిని వాకిలిని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. ఆల్రెడీ మనం అన్నీ కూడా పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటాం. ఆ రోజు త్వరగా అంటే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుంటాం, మంచి బట్టలు ధరిస్తాం, అంటే కొత్త వస్త్రాలు ధరిస్తాం. అలానే కాకుండా మనకు తోచినట్టు మనం ఏంటంటే కనుక అమ్మవారిని అలంకరించుకొని మనం ఏంటంటే వరలక్ష్మీ వ్రతం చేసుకుంటాం కదా. వరలక్ష్మీ వ్రతం రోజు అంటే శుక్రవారం రోజు కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక ఉప్పు దీపం పెట్టండి. ధనానికి అంటే లోటు ఉండదు, విశేషంగా ధనలాభం కలుగుతుంది. ధనాన్ని ఆకర్షించడానికి ఏంటంటే కనుక ఉప్పు దీపం ఉపయోగపడుతుంది. వరలక్ష్మీ వ్రతం రోజు మాత్రం కాకుండా ప్రతి శుక్రవారం రోజు కూడా అండి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవిని మనం పూజిస్తూ ఉంటాం. అంటే వరలక్ష్మీ వ్రతం రోజు ఎక్కువగా ఏంటంటే కనుక ఆ వరాల తల్లిని పూజించినప్పటికీ కూడా శుక్రవారం నార్మల్గా ఏంటంటే లక్ష్మీదేవిని మనం పూజించటం జరుగుతుంది కదా. అలా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవినండి మనము దీపావళి పండుగ రోజు పూజిస్తారు. అలానే కాకుండా వరలక్ష్మీ వ్రతం రోజు కూడా పూజించటం జరుగుతుంది. ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటారు. ఆ తల్లిని పూజిస్తే ఏంటంటే కనుక మంచి జరుగుతుందని, అలానే కాకుండా మనకు సిరి సంపదలకు లోటు ఉండదని మనం భావిస్తూ ఉంటాం కదా. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇలా మీరు ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచిదనమాట. నార్మల్గా అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించరు. కొంతమందికి ఆచరించే పద్ధతి ఉంటుంది, కొంతమందికి ఆచరించని పద్ధతి కూడా ఉంటుంది కదండి. కాబట్టి ఆ రోజున ఏంటంటే కనుక మీ ఇంట్లో మీరు ఆచరించినా ఆచరించకపోయినా ఉప్పు దీపం అయితే పెట్టండి. అలా ఉప్పు దీపం పెడితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. చాలామంది మహిళలు ఇప్పటికీ కూడా అంటే ఆచరించే ఆ ఆనవాయితీ ఉంటుందన్నమాట. ఉప్పు దీపం పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఉప్పు దీపం వల్ల మనకు మంచి చేకూరుతుంది, ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి, అద్భుతమైన ఫలితాలు కూడా కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ రోజు మీరు ఏంటంటే కనుక ఉప్పు దీపం అయితే పెట్టుకోండి, మంచి చేకూరుతుంది. ఒకవేళ ఉప్పు దీపం పెట్టకపోయినా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకున్నా కానీ మీకు మంచి జరుగుతుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత తులసి మొక్కని కూడా పూజించటం, అలానే కాకుండా దీపారాధన చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. తులసికి ఏంటంటే కనుక హిందూ సాంప్రదాయ సాంప్రదాయంలో విశేషమైన స్థానం ఉందండి. తులసిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. అందుకే ఇప్పటికి కూడా చాలామంది ఇండ్లలో తులసమ్మకు పూజ చేస్తూ ఉంటారు. తులసిని సాక్షాత్తు లక్ష్మి అంటే అంటే లక్ష్మీ రూపంగా భావిస్తారు. అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తూ ఉంటారు. తులసి చెట్టు పూజ చేస్తే లక్ష్మీ కటాక్షంతో పాటు ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం అన్నమాట. అలాగే తులసి మొక్క ఆరోగ్య అంటే ప్రయా ఆరోగ్యపరంగా కూడా మనకు మేలు చేస్తుంది. దీంట్లో ఏంటంటే కనుక ఔషధ గుణాలు దాగుంటాయని చెప్పొచ్చు. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. కాబట్టి తులసి మొక్కను పూజించటం జరుగుతుంది. వరలక్ష్మీ వ్రతం రోజు ఆవుకు ఆహారం పెట్టడం అంటే వల్ల, ఆవుకు సేవ చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా కలుగుతాయని నమ్మకం. అయితే హిందూ ధర్మంలో గోమాతను పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు దేవతా రూపంగా అంటే సకల దేవతలకు నిలయంగా భావిస్తూ ఉంటారు. గోవుని పూజించటం వలన సకల పాపాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఆవుకు సేవ చేయటం వల్ల ఏంటంటే గనకనండి మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మానసిక ఒత్తిడి అనేది దూరమైపోతుంది, ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుంది. ఆవుకు మనం ఏంటంటే గనక సేవ చేయటం వల్ల మన మానవాళికి ఏంటంటే కనుక ఎంతో మేలు చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఆవుకు ప్రదక్షిణ అంటే ప్రదక్షిణలు చేసి సంకల్పం చెబితే దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. ఆవుకు తల్లి జన్మనిస్తే గోవు పాలు ఇచ్చి పోషి అంటే పోషిస్తుంది కాబట్టి గోమాత అంటారండి. ముఖ్యంగా గమనించుకోండి, ఈ కథలో తెలియజేసిన సమాచారం కేవలం ఏంటంటే కనుక అవగాహన మాత్రమే అనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి ఆవుని పూజించటం వల్ల కూడా మంచి ఫలితాలను అయితే మనం పొందగలుగుతామన్నమాట. అందుకే ఈ రోజున మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పు దీపం పెట్టుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే తులసి తులసమ్మను పూజించండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక నిష్ట నియమాలతో ఇంట్లో అండి పూజ చేసేసుకోండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏంటంటే కనుక అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుస్తారు. అన్నీ అంటే ఇలా మనం చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకుని కలశం పెట్టుకొని అమ్మవారిని పూజించడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని ఎంత నిష్టంగా ఎంత నియమంగా పూజిస్తారో అంత మంచి ఫలితం ఉంటుంది. శ్రావణ మాసం శుక్లపక్షం చివరి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి వ్రతం నోచుకుంటే కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని, అలానే కాకుండా ఆ తల్లి మన కొంగు బంగారం చేస్తుందని నమ్ముతూ ఉంటాం. అలానే కాకుండా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునేవారు కొన్ని పనులు తప్పక చెయ్యాలండి. పొరపాటున కూడా ఏంటంటే కనుక ఈ పనులను చెయ్యకూడదు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏమి చెయ్యాలనేది ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఏంటంటే కనుక ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో ఏంటంటే కనుక బొట్టు పెట్టుకోవాలి. ఇక పూజ గదిలో కూడా ఆ రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోల తోరణాలతో చక్కగా అలంకరణ చేసుకోవాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం చేకూరుతుంది. కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు అంటే స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆ ముగ్గుల మీద ఏంటంటే కనుక పసుపు కుంకుమలు బొట్టు పెట్టి పీఠాన్ని ఏర్పరచుకోవాలి. దానిపైన ఏంటంటే కనుక కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచేసి బియ్యం పోసి కలశం పెట్టు అంటే కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలన్నమాట. ఇలా కలశము అంటే చెంబు చెంబుకి పసుపు రాసి కుంకుమ అద్ది దానిపైన ఏంటంటే కనుక కొబ్బరికాయను ఉంచాలండి. అలా పసుపు కుంకుమ ముద్దతో ఏంటంటే కనుక అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్ది తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరీ మంచిదనమాట. కొబ్బరికాయతో పాటు కలశంపై మామిడి ఆకులను ఉంచొచ్చు ఉంచితే శుభ సూచికని మనకు పరిగణించబడుతుందన్నమాట. అలానే కాకుండా ఇలా కలశం ఏర్పాటు చేసుకున్న తర్వాత అమ్మవారిని అష్టోత్తరాలతో శతనామాలతో ఏంటంటే కనుక పూజించుకోవాలి. ఆ తర్వాత అమ్మవారిని ఏంటంటే కనుకనండి మూడు లేదా ఐదు అంటే ఇలా మామిడి ఆకులను తీసేసుకుని అమ్మవారిని చక్కగా పూజించుకోవటం అంటే కలశ కలశంలో పెట్టుకోవటం ఇలా చేసేసుకుని తోరణాలు ఇంటికి కూడా కట్టుకొని పసుపు కుంకుమలు రాసేసి చేతికి కూడా ఏంటంటే కనుక తోరణం కట్టుకొని చక్కగా అమ్మవారి మంత్రాలను అంటే చదువుకుంటూ మనం పూజ చేసుకోవాలన్నమాట. అలానే కాకుండా మనం కూడా బొట్టు పెట్టుకోవాలి. చక్కగా జడ వేసుకొని అమ్మవారి రూపంగా భావిస్తారు కదండి స్త్రీలని, అమ్మవారి రూపంగా భావిస్తారు కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీరు కూడా చక్కగా పసుపు రంగు చీర కానీ ఆకుపచ్చ రంగు చీర కానీ కట్టేసుకొని అమ్మవారిని పూజించండి. కొబ్బరికాయ తర్వాత అరటి పళ్ళు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ పళ్ళను కూడా అమ్మవారికి నివేదన చెయ్యొచ్చు అనమాట. లక్ష్మీ పూజలో భాగంగా మీరేంటంటే కనుక ముఖ్యంగా అండి లక్ష్మీ స్తోత్రాలను కానీ లేదంటే గనక మీరు ఇలా అమ్మవారికి సంబంధించిన మంత్రాలను చదివితే చాలా మంచిది. కనకధార స్తోత్రం కూడా చదివితే చాలా మంచిది. లక్ష్మీ సహస్రనామం చదివితే చాలా మంచిదనమాట. లక్ష్మీ అష్టోత్తరం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నమవుతారని మన పెద్దలు చెప్పిన మాట అనమాట. కాబట్టి అమ్మవారిని పూజించేటప్పుడు ఇలా చేసుకోండి. అలానే కాకుండా వరలక్ష్మీ వ్రతం రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలండి. ముత్తైదులకు ఏంటంటే కనుక తాంబూలంలో మనం ఖచ్చితంగా జాకెట్ ముక్క, ఒక్కలు, పసుపు కుంకుమలతో పాటు ఒక ఐదు గాజులను కూడా అంటే తాంబూలంగా ఇస్తే చాలా మంచిదనమాట. అంటే తాంబూలంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక పెట్టి ఇస్తూ ఉంటారు కదండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే కనుక తాంబూలం ఇవ్వాలి. ఖచ్చితంగా ఇంట్లో మీరు సింపుల్గా పూజ చేసుకున్నా కానీ ఒక ఇద్దరికి లేదా ఒక ఐదు మందికి తాంబూలం ఇస్తే చాలా మంచిది జరుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, పరమ పవిత్రమైన వరలక్ష్మీ వ్రతం కదా. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరాలి అని చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారు. మరి లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవాలంటే కనుక మనమండి ఈ ఐదు వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలని మనకు వేద పండితులు చెబుతున్నారన్నమాట. ఆ ఐదు వస్తువుల్లో మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు. యాజ్ it ఈజ్గా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. రాళ్ళ ఉప్పు వల్ల ఏంటంటే కనుక ఎంత ప్రయోజనం కలుగుతుందంటే మీరు చెబితే నమ్మలేరు. కానీ లక్ష్మీదేవి సముద్రం నుంచే ఉద్భవించింది కదండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉప్పు కూడా సముద్రం నుంచే పుడుతుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రమైతే అందులో దొరికే ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచే లభిస్తుంది. అందుకే రాళ్ళ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. పది రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. తెచ్చుకున్నామా, ఇంట్లో పెట్టుకున్నామా, పూజ గదిలో పెట్టి పూజించుకున్నామా. అలానే కాకుండా వరలక్ష్మీ వ్రతం రోజున మర్చిపోకుండా మీరు ఈ పనిని చెయ్యండి. ఏంటంటే రాళ్ళ ఉప్పుని తెచ్చుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లో పోసేసుకుని అందులో ఏంటంటే కనుక ఐదు వందల పదహారులు పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టండి. నార్మల్గా వరలక్ష్మీ వ్రతం రోజు మనం బంగారు, డబ్బు, ఆభరణాలు పెట్టేసి అమ్మవారిని పూజిస్తాం. కాకపోతే ఉప్పులో ఇలా డబ్బుని పెట్టి అమ్మవారిని పూజిస్తే మాత్రం మంచిదండి. అలా ఉప్పులో పెట్టుకున్న డబ్బుని తీసేసి మీరేంటంటే కనుక భద్రపరచుకోండి. ఆ డబ్బుతో మీరు ఏ వస్తువునైనా సరే కొనొచ్చు. అంటే నార్మల్గా ఐదు వందలు పెట్టమని చెప్పడం జరుగుతుంది. కానీ ఆ ప్లేస్లో మీరు ఐదు వేలు పెట్టుకోవచ్చు, పదివేలు కూడా పెట్టొచ్చు. మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఎంత డబ్బైనా సరే ఉప్పులో పెడితే మాత్రం ఆ డబ్బు పెరగటమే కానీ తగ్గదండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా చేసుకోండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలండి. లక్ష్మీ గవ్వలు మీరు కనుక అంటే ఈ వరలక్ష్మీ వ్రతం లోపు తెచ్చుకుంటే మీకు ఎంత అదృష్టం కలుగుతుందంటే కనుక మీరు నమ్మలేరు చెబితే అంత అదృష్టం కలుగుతుందన్నమాట. ఆ తల్లి అక్క చెల్లెలుగా గవ్వల్ని భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అనమాట. అందుకే పసుపు గవ్వలు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. గవ్వల్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. గవ్వల వల్ల మీకు ఏంటంటే కనుక అద్భుతం జరగటానికి అవకాశం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి ఏంటంటే కనుక ధనం ఆకర్షిస్తుంది. కాబట్టి ఐదు పసుపు గవ్వలు కానీ పదకొండు పసుపు గవ్వలు కానీ తెచ్చుకోండి.
ఇలా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొకటండి అత్తరండి. అత్తరు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కొంతమందికి అత్తరంటే కూడా తెలియదండి. కాకపోతే ఏంటంటే కనుక అత్తరు మనకు బ్యాంగిల్ స్టోర్స్ అంటేనండి మనం ఏంటంటే కనుక ఎక్కడైతే గాజులు అవి అమ్ముతూ ఉంటారు కదండి, దండలు లాంటివి, అక్కడ మనకు దొరుకుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఏంటంటే కనుక అత్తర్ని తెచ్చుకోండి. అంటే ఏది పడితే అది తెచ్చుకోకండి, దానివల్ల ప్రయోజనం ఉండదు. మనకేంటంటే శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. తెచ్చుకుంటే మనం ఏంటంటే కనుక గులాబీ పూలది కానీ మల్లె పూలది కానీ ఈ రెండిట్లలో ఏదో ఒకటి తెచ్చుకోవాలి, కానీ ఏది పడితే అది తెచ్చుకొని వాడకూడదు, దానివల్ల ప్రయోజనమే కలగదు. కాబట్టి ఏది పడితే అదైతే తెచ్చుకోకండి. తెచ్చుకున్న తర్వాత ఆ రోజు ఏంటంటే కనుక నీళ్ళల్లో కలిపి పూజ గదిలో చల్లటంతో పాటు, అంటే ఇప్పుడు ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్ళను కాకుండా సగభాగానికి నీటిని తీసుకొని అందులో ఐదు చుక్కల అత్తరును కలిపి ఇల్లంతా కూడా చల్లండి. ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయంటే కనుక ఇంట్లో మీరు నమ్మలేరండి. మీ ఇల్లు స్వర్గంతో సమానంగా అవుతుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, సాక్షాత్తు ఆ తల్లి మా ఇంటికి దిగొచ్చిందేమో అన్నట్టు ఏంటంటే కనుక డైనమాలో పడిపోతారండి. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే తప్పకుండా అండి మీరు ఏంటంటే ఇంట్లో అత్తరు కలిపిన నీళ్లు చల్లండి. ఉదయం పసుపు కలిపిన నీళ్లు చల్లుకున్నప్పటికీ కూడా ఇంట్లో ఏంటంటే కనుక అత్తరు కలిపిన నీళ్లను చల్లండి. వరలక్ష్మి పూజ అంటే పూజ చేసేటప్పుడు ఒక ఐదు పది నిమిషాల ముందు చల్లితే అది రోజంతా కూడా అండి మంచి వాసనతో ఆ ఇల్లు ఏంటంటే కనుక తులతూగుతూ ఉంటుంది. ఆ ఇంట్లోకి దేవతలు అంటే సంచరిస్తూ ఉంటారు. మనం వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు కూడా అండి మనకేంటంటే కనుక మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనకు తెలియకుండా మనలో ఏంటంటే కనుక ఉత్సాహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక నాలుగో వస్తువు నాలుగో వస్తువు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ గురువింద గింజలు తెచ్చుకోవచ్చు, తామర పుష్పాలు తెచ్చు తెచ్చుకోవచ్చు, చిట్టి గాజులు కూడా తెచ్చుకోవచ్చు, లేకపోతే పసుపు కొమ్ములు కూడా తెచ్చుకోవచ్చు. ఇలా మనం చెప్పిన వాటిలలో మీరు ఏదైనా సరే తెచ్చుకోవచ్చు అండి. ఏది తెచ్చుకున్నా కానీ మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఒక రోజు ముందు కూడా తెచ్చుకోండి, లేదంటే అదే రోజు కూడా తెచ్చుకోవచ్చు, ఏం కాదు. ఉదయం పూట తెచ్చేసుకుని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మనకంత వీలు పడదు కాబట్టి ఒక రోజు ముందు తెచ్చుకున్న సరిపోతుందండి. ఇలా తెచ్చేసుకుంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఆ తల్లికి ఇష్టమైన వస్తువులు తెచ్చుకున్నాం కాబట్టి ఆ తల్లి ఎంత సంతోషిస్తుందంటే కనుక మన ఇంట్లోకి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఏదో ఒక రూపంలో మనకు బలాన్ని ఇస్తుంది, ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు సంతోషాన్ని కూడా ఇస్తుందన్నమాట. మనం సంతోషంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కలిగిందని అర్థం అనమాట. ఆ తల్లి మనల్ని సంతోష పెడుతుందని అర్థం. మనం ఆ రోజంతా కూడా యాక్టివ్గా ఉండి మనం పూజ చేస్తాం కదా, ఆ తల్లి అనుగ్రహం లేనిదే మనం చేసుకుంటామండి. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది అర్థం. మీ ఇంట్లో ఇప్పటి వరకు కూడా ఆవు బొమ్మ లేదనుకోండి, ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మ చాలా మంది కూడా ఏంటంటే కనుక ఇంట్లో పెట్టుకోరు, కొంతమంది ఇండ్లలో ఇప్పటికి కూడా ఉండదు కదా. కాకపోతే మీరు ఆవు బొమ్మ ఏంటంటే కనుక దూడ పాలు తాగే అంటే పాలిస్తున్నట్టు ఆవు దూడకు పాలిచ్చే బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అదృష్టం అనమాట. ఆవు బొమ్మని వరలక్ష్మీ వ్రతం రోజున ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వాళ్ళకి ఏంటంటే కనుక తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వచ్చి పడుతుంది. ఏదో ఒక రూపంలో ధనం అనేది ఆకర్షిస్తూనే ఉంటుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు బొమ్మని తెచ్చుకోండి. లేదండి మా ఇంట్లో ఆవు బొమ్మ ఉందండి అనుకుంటే మీరేంటంటే కనుక తాబేలు బొమ్మనైనా సరే తెచ్చుకోవచ్చు. అలా కూడా మంచి చేకూరుతుందనమాట. అలా కూడా అద్భుతం జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి చెప్పబడుతుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి రెండిట్లలో అండి మీ ఇంట్లో లేనిది తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీ ఇంట్లో ఉంటే అవి కూడా ఏంటంటే కనుక వదిలేసుకోండి. మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోండి, ఈ రోజున మనం ఏంటంటే కనుక పసుపు కొమ్ములతో పాటు అంటే గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలానే కాకుండా ఏంటంటే కనుక చిన్న చిన్న తామర పూసలు ఉంటాయి కదండి, అవి గురువింద గింజలు, చిట్టి గాజులు, ముత్యాలు, పగడాలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. వీటిని కూడా ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకుంటే మనకి ఎంత అదృష్టం కలుగుతుందంటే కనుక మనం నమ్మలేమండి. అంటే అన్నీ కూడా ఏంటంటే కనుక ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, ఐదైదు ఇలా మనకేంటంటే పూజా షాపులు అమ్ముతూ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళేసి మనకి ఎన్ని కావాలని తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. పసుపు కొమ్ములు కూడా అండి చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ఈ రోజున తెచ్చుకున్న పసుపు కొమ్ములకు అత్యంత శక్తి ఉంటుంది. తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత అందులో నుంచి రెండు పసుపు కొమ్ములు తీసుకొని మీరు ఒకవేళ ఏదైనా మీకు షాప్స్ ఉన్నాయి, మీరు ఏదైనా వ్యాపారం చేస్తుంటే అందులో ఏంటంటే కనుక రెండు పసుపు కొమ్ములు తీసేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి వాటిని ఏంటంటే కనుక మీరు అంటే ఆ వ్యాపారం చేసే దగ్గర గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు, లేదంటే బీరువాలో కూడా దాచుకోవచ్చు. అలా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ విధంగా కూడా ధనం వస్తుందన్నమాట. ఈరోజు చాలామంది కూడా అండి అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు కదా. కాబట్టి మీ స్తోమతకు తగ్గట్టు మీరేంటంటే కనుక ఇలా మీకు తోచిన వస్తువులు తెచ్చుకోండి. అందరు కూడా అందుబాటులో ఉంటాయి. అంటే ఉప్పు అలానే కాకుండా మనం ఏంటంటే కనుక లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా మనం కూడా తెచ్చుకోగలుగుతాం కాబట్టి తెచ్చేసుకుని పెట్టుకొని పూజించుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఈ రోజున తీపి పదార్థాలలో మీరు బెల్లము, పంచదార కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అంటే ఇన్ని చెబుతున్నాం కదా, ఇవన్నీ కూడా ఏం తెచ్చుకోకండి, ఐదు వస్తువులు తెచ్చేసుకోండి సరిపోతుంది. లక్ష్మీ కటాక్షం కలిగి ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. సంవత్సరం అంతా కూడా తిరుగుండదు. సంవత్సరం అంతా కూడా ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి.